తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్పై నిషేధం ఉన్నప్పటికీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కాసుల కక్కుర్తితో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ల వల్ల అప్పుల పాలై రాష్ట్రంలో ఒక్క రెండువేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే వెయ్యి మంది ఆత్మహత్య చేసుకున్నారు. అయినప్పటికీ ఈ సోకాల్డ్ సినిమా సెలబ్రిటీలకు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఆ సెలబ్రిటీ స్థాయిని బట్టి కోట్లల్లో, లక్షల్లో, వేలల్లో డబ్బులు తీసుకుంటున్నారు. ఎవడెలా పోతే మాకేంటనే ధోరణిలో బెట్టింగ్ యాప్స్ని సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తూ వచ్చారు. దీంతో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు వారిపై కన్నెర్ర చేశారు. ఇక ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసిన వాళ్ళ భరతం పట్టాలని డిసైడై ఇరవై ఐదు మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేసి అందరికీ షాకిచ్చారు. ఈ విషయంలో తెలంగాణ పోలీసులను అభినందించాల్సిందే. మేం సెలబ్రిటీలం, ఏం చేసినా చెల్లుతుంది, ఈ సమాజంలో మేం చేసిందే కరెక్ట్, మేమే సుప్రీం స్టార్స్ అని గాలిలో మేడలు కట్టి ఇంద్రభవనాల్లో తిరిగే సినీ సెలబ్రిటీలను, సోషల్ మీడియా సోకాల్డ్ తోపు స్టార్స్ని ఒక్కసారిగా నేలమీదకు తీసుకొచ్చారు. మీరు ఎవరైనా మాకు పరక్ కూడా పడదు. తప్పు చేస్తే ఎవడినైనా దబిడి దిబిడే అని చెప్పినట్టుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న, చేసిన సినీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెడుతున్నారు. ఇప్పటివరకు సోషల్ మీడియాలో ఉండే చిన్న చిన్న పిట్టలను పట్టిన పోలీసులు ఇప్పుడు సముద్రంలో ఉండే సొరచేపలకు వలవేశారు. ఈ క్రమంలో బెట్టింగ్, గ్యాంబ్లింగ్ యాక్ట్స్ కింద సినీ నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్లపై కేసులు నమోదు చేశారు. Three one eight, double one two read with B N S three, three A, I T act double six D సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ఏడుగురితో పాటు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన మరో పద్దెనిమిది మంది సీరియల్ నటీనటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా పోలీసులు కేసులు నమోదు చేసి అందరికీ షాకిచ్చారు తెలంగాణ పోలీసులు. అంతేకాదు ఎవరెవరు ఏయే బెట్టింగ్ యాప్స్, వెబ్సైట్లు ప్రమోట్ చేశారో ఆధారాలతో సహా ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. ఈ లిస్టులో ఉన్న ఇరవై ఐదు మందికి విచారణకు హాజరు కావాలని త్వరలో నోటీసులు పంపనున్నారు. అప్పట్లో డ్రగ్స్ కేసులో చిక్కుకొని అభాసుపాలైన టాలీవుడ్ మరోసారి ఈ బెట్టింగ్ యాప్స్ ఊబిలో చిక్కుకొని విమర్శలను ఎదుర్కొంటోంది. చిన్న చిన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బుకు కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారే అనుకుందాం. రానాకేం తక్కువ? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాల్సిన అవసరం తనకు ఉందా? మరి ఎందుకీ కక్కుర్తి? విజయ్ దేవరకొండకు ఎంత డిమాండ్ ఉంది? మరి ఎందుకు బెట్టింగ్ యాప్స్ చిల్లర కోసం కక్కుర్తి పడ్డారు? ప్రకాష్ రాజ్ ఉదయం లేచింది మొదలు సంఘ సంస్కర్తను అని చెప్పుకుంటూ తిరుగుతాడు. మరి ప్రజలను ఎలా బెట్టింగ్ యాప్స్ ఊబిలోకి నెడుతున్నాడు?
మంచు లక్ష్మికి ఏం తక్కువ? ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తిపాస్తులు ఉన్నాయి. అయినా ఈ సైడ్ బిజినెస్ ఎందుకామెకు? అంటే వీరందరూ సినిమాల్లో చెప్పే నీతులకు రియాలిటీలో చేసే పనులకు సంబంధం లేదు. ఇదే ప్రశ్న ఇప్పుడు వారి అభిమానులు అడుగుతున్నారు. వారికి వీళ్ళు ఏం సమాధానం చెబుతారు? వీరే కాదు శ్రీముఖి, అనన్య నాగళ్ల, శోభాశెట్టి, రీతూ చౌదరి, నిధి అగర్వాల్, అమృతా చౌదరి, నయని పావని, పండు, యాంకర్ శ్యామల, టేస్టీ తేజ, ఇమ్రాన్, వాసంతి కృష్ణన్, నేహా పఠాన్, వర్షిణి, సిరి హనుమంత్, పద్మావతి, హర్షసాయి, సన్నీ యాదవ్, సుప్రీత, విష్ణుప్రియ ఇలా మొత్తం ఈ బెట్టింగ్ యాప్ భూతాలు ఇరవై ఐదు మంది ఉన్నారు. వీరిలో ఎక్కువగా బిగ్ బాస్ షోలో పాపులరైన వాళ్ళే ఉన్నారు. ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో తెలంగాణ పోలీసులు దూసుకుపోతున్నారు. కొంతకాలంగా హైదరాబాద్ సహా తెలంగాణలో అన్ని ప్రాంతాలు, జిల్లా కేంద్రాల్లో బెట్టింగ్లపై నిఘా వేశారు పోలీసులు. I P L twenty twenty five season కూడా స్టార్ట్ అవబోతున్న క్రమంలో బెట్టింగ్లపై తమ నిఘా ముమ్మరం చేశారు. దాడులు తీవ్రతరం చేశారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారి వీసీ సజ్జనార్ ఓ ఉద్యమంలా దీన్ని తెరమీదకు తీసుకొచ్చారు. Hashtag say no to betting apps అనే హ్యాష్ట్యాగును సైతం సజ్జనార్ క్రియేట్ చేశారు. ఎక్స్, యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై దాన్ని వైరల్ చేశారు. జీవితాలను కబళించే ఆన్లైన్ గేమ్స్ జోలికి వెళ్లొద్దంటూ ఎప్పటికప్పుడు సోషల్ మీడియా యూజర్లను ఆయన అప్రమత్తం చేస్తూనే వస్తున్నారు. ఆకర్షణీయమైన welcome ఆఫర్లు, ఫ్రీ రివార్డ్స్ పేరిట వలవేసి సర్వం దోచేస్తారంటూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు Sajjanar. Rummy circle, online card games వంటి యాప్స్ను డౌన్లోడ్ చేయకూడదని, జీవితాన్ని ఆన్లైన్ గేమ్స్కు తాకట్టు పెట్టొద్దని, అత్యాశను ఆసరాగా చేసుకొని ఖాతాలను ఖాళీ చేస్తారంటూ హెచ్చరిస్తూ వస్తున్నారు కూడా. ఈ బెట్టింగ్ యాప్స్ కనిపిస్తే సోషల్ మీడియా సెలబ్రిటీలు వణికిపోతున్నారంటే ఇంకో వ్యక్తి కూడా మూలకారణం. నా అన్వేషణ అన్వేష్. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన ఒక్కో యూట్యూబర్పై వీడియోలు చేస్తూ, పోలీసులకు ఆధారాలు సైతం అందిస్తూ హీరో అయ్యాడు అన్వేష్. నిజానికి ఈ బెట్టింగ్ యాప్స్ ప్లే స్టోర్లో దొరకవు. కానీ వాటిని ఎలా, ఎక్కడ్నించి డౌన్లోడ్ చేసుకోవాలో ఇన్ఫ్లుయెన్సర్లు చెబుతున్నారు. అందుకే ప్రభుత్వం బ్యాన్ చేసినా ప్రయోజనం లేకుండా పోతోంది. బ్యాన్ పెట్టేసి బెట్టింగ్ యాప్స్కి అడ్డుకట్ట వేయలేం. సో పోలీసులు, ప్రభుత్వాలు వీటికి అడ్డుకట్ట వేయటానికి సరికొత్త దారులు వెతుక్కోవాలి. ఏ సెలెబ్రిటీ అయినా సరే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్టు తెలిస్తే వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అప్పుడే ఈ బెట్టింగ్ యాప్స్ని అడ్డుకోవచ్చు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్పై పోలీసులు తీసుకుంటున్న చర్యలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎదురుగా బెట్టింగ్ చేస్తేనే మోసం చేస్తారు. అటువంటిది టెక్నికల్గా అన్నీ వారి చేతుల్లో ఉంటే మోసం చేయకుండా ఉంటారా? తెలంగాణ పోలీసులు చేస్తుంది వంద శాతం కరెక్ట్. బెట్టింగ్ అనేది వంద శాతం మోసం.
మొదట కొంతమందికి కాస్తంత డబ్బులు వచ్చేలా చేసినా ఆ తర్వాత ఉన్నదంతా ఊడ్చేస్తారు. బెట్ చేసిన వాడి ఇల్లు, ఒళ్ళు గుల్ల చేస్తారు. ఈజీ మనీ కోసం కక్కుర్తిపడితే చివరకు ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదన్నట్టు చేస్తారు. ఇలా మరణించిన వారు ఎందరో ఉన్నారు. అయితే బెట్టింగ్ యాప్స్ను లోకల్ సెలబ్రిటీల నుంచి సినీ సెలబ్రిటీల వరకు ప్రమోట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈ వ్యవహారంలో కింగ్ పిన్స్ ఉన్నారు. వారిని గుర్తించి పట్టుకునే దిశగా పోలీసులు దర్యాప్తు చేయాలి. వారిని సమూలంగా నాశనం చేయాలి. అప్పుడే అసలు ఆ యాప్స్ క్రియేటర్లు ఎవరో కనిపెట్టి వారిని పట్టుకుని శిక్షించాలి. అప్పుడే దేశంలో బెట్టింగ్ భూతం పూర్తి స్థాయిలో వదలకపోయినా కొంతవరకు తగ్గుతుంది. ఇదిలా ఉంటే గతంలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పుడు టాలీవుడ్ అంతా ఏకమై అల్లు అర్జున్ ఇంటి ముందు క్యూలు కట్టి మేమంతా ఒకటే అని చాటి చెప్పారు. మరి ఇప్పుడు రానా, విజయ్ దేవరకొండల మీద కేసులు బుక్కయ్యాయి. వీరి విషయంలో టాలీవుడ్ ప్రముఖుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్పై ప్రజలు రెండు వర్గాలుగా మారిపోయారు. కొందరు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన వారిని సపోర్ట్ చేస్తే మరికొందరు అపోజ్ చేస్తున్నారు. మరి ఇంతకీ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సినీ సెలబ్రిటీలు ఎలా స్పందిస్తారో చూడాలి. అంతేకాదు గతంలో అకున్ సబర్వాల్ డ్రగ్స్ కేసులు నీరుకారిపోయినట్టు ఈ బెట్టింగ్ కేసులు కూడా అదే స్థితికి చేరుకుంటాయా? సినీ కుటుంబాలకు సంబంధించిన ఫ్యామిలీలు ఉండటంతో పోలీసులు వెనకడుగు వేస్తారో కాలమే సమాధానం చెప్పాలి. మరి ప్రమోట్ చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.